Siricilla జిల్లా ముస్తాబాద్ మండలం బదనకల్ గ్రామంలోని శ్రీ పెద్దమ్మ పెద్దిరాజుల ఆలయ వార్షికోత్సవంలోని వేడుకలు మూడు రోజుల పాటు కనుల పండుగ ముదిరాజు సంఘం సభ్యులు నిర్వహిస్తూ ఉన్నారు. ముదిరాజుల ఆరాధ్య దైవం శ్రీ పెద్దమ్మ పెద్దిరాజు కళ్యాణ మహోత్సవానికి వివిధ పార్టీల నేతలతో పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ శ్రీ పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ వేడుకలకు హాజరై ముదిరాజు సంఘం సభ్యులు ఘన స్వాగతం పలికి పెద్దమ్మ పెద్దిరాజు కేటీఆర్ దర్శించుకోగా ముదిరాజు నాయకులు శాలువలతోటి సత్కరించి, అలాగే కాంగ్రెస్ మండల నాయకులు బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి శ్రీ పెద్దమ్మ పెద్దిరాజును దర్శించుకున్నారు. అలాగే బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ జిల్లా వెంకటస్వామి నివాసానికి కేటీఆర్ వెళ్లి కూతురు సారీ, కుమారుడు దోతి ఫంక్షన్లకు హాజరై చిన్నారులను ఆశీర్వదించారు. అనంతరం టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు చిగురు నరేష్ నివాసానికి వెళ్లి వారి ఇంటిలోని తేనేటి విందు స్వీకరించారు. అనంతరం మాజీ ఎంపీటీసీ రామచంద్రారెడ్డి ఇంటికి వెళ్లి వారిని పలకరించారు. అలాగే కాంగ్రెస్ మండల నాయకులు బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి శ్రీ పెద్దమ్మ పెద్దిరాజును దర్శించుకున్నారు. అలాగే బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ జిల్లా వెంకటస్వామి నివాసానికి కేటీఆర్ వెళ్లి కూతురు శారీ, కుమారుడు ధోతి ఫంక్షన్లకు హాజరై చిన్నారులను ఆశీర్వదించారు. అనంతరం టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు చిగురు నరేష్ నివాసానికి వెళ్లి వారి ఇంటిలో తేనేటి విందు స్వీకరించారు. అనంతరం మాజీ ఎంపీటీసీ రామచంద్రారెడ్డి ఇంటికి వెళ్లి వారిని పలకరించారు. అలాగే మండలంలోని పలు నూతన వివాహాలైన దంపతులను ఆశీర్వదించి వాళ్ళ కుటుంబాలను పరామర్శించారు. ఈ కార్యక్రమంలోని నాక్యాబ్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు Kalvakuntla Gopalarao, single window chairman Baburao, vice chairman Rajesham Goud, మండలం టీఆర్ఎస్ నాయకులు బొంపల్లి సురేందర్రావు, కొమ్మెట రాజమల్లు, ముదిరాజు సంఘ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈరోజు కళ్యాణ మహోత్సవం జరిగినది. ఆ తర్వాత గావు పట్టుట, అన్నదాన కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాలు మా సంఘం యొక్క అధ్యక్షుల వారు జల్లా మల్లయ్య గారి ఆధ్వర్యంలో, అలాగే చిగురు నారాయణ, శ్రీకాంత్, వెంకటస్వామి గారు, అలాగే మా సంఘ సభ్యుల కార్యవర్గం అందరు కలిసి కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా గ్రామ ప్రజల ఆశీస్సులు, అలాగే అమ్మవారి దీవెనలతో, వారి సహకారంతో మా కుల సభ్యుల యొక్క పండుగని ఆ వాతావరణం కూడా చల్లటి వాతావరణాన్ని కల్పించి మంచి వాతావరణంలో మేము ఈ పండుగ నిర్వహించుకోవడానికి మాకు దీవెనలు అందిస్తున్న పెద్దమ్మ దీవెనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు కె రామారావు గారికి కూడా, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్న నాయకులు, రాష్ట్ర నాయకులకు, బీజేపీలో ఉన్నటువంటి వివిధ కార్యవర్గములు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు అన్ని.
ఈ మూడు రోజుల అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు కళ్యాణోత్సవం జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రజా సంఘ అధ్యక్షులు జిల్లా మల్లయ్య గారి ఆధ్వర్యంలో సంఘ సభ్యులు, అదేవిధంగా కార్యవర్గం, ఫిషరీస్ అందరూ కలిసికట్టుగా గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వివిధ పార్టీల రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ముదిరాజ్ సంఘ రాష్ట్ర నాయకులు, జిల్లా, మండల, గ్రామ నాయకులు.